హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. ఈరోజు వీడియోలో అంటే ఇంతకు ముందు మాత్రము డే 1 నుంచి డే 5 వరకు అయితే hemming, tailoring tools, machine operating, thread ఎలా పెట్టుకోవాలి, దాంతోపాటు మనకు మిషన్కి సూది అనేది ఎలా ఫిక్స్ చేసుకోవాలి, దాంతోపాటు మనకి స్ట్రేట్ కుట్స్, కుట్లు ఎలా వేసుకోవాలి, దాంతో మళ్ళీ మనం రఫ్ అనేది ఎలా తీసుకోవాలి అనేది కొంచెం మిషన్ గురించి అస్సలు టచ్ లేని వాళ్ళకి, బిగినర్స్కి అయితే చాలా బాగా యూజ్ అయ్యే విధంగా ప్రతి వీడియోనైతే ఫుల్ వీడియో ఛానల్లో క్లియర్గా అప్లోడ్ చేసినానండి. ఇక్కడ నేను ఏం చెప్తున్నాను, ఏం కటింగ్ స్టార్ట్ చేస్తున్నాను, బుక్ ఎందుకు పట్టుకున్నా, పెన్ ఎందుకు పట్టుకున్నా అనేది క్లియర్గా మీరు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూస్తేనే క్లియర్గా అర్థమవుతుందండి. మీరు స్కిప్ చేస్తుంటే నేను చెప్పే ప్రాసెస్ అనేది మీరు మిస్ అవుతుంటారు. మీరు బిగినర్స్ అయినా, నార్మల్గా స్టిచ్చింగ్లో అనుభవం ఉన్న వాళ్ళైనా ఎవరికైనా కానివ్వండి, ఒక్కొక్కరి ప్రాసెస్ ఒక్కొక్క రకంగా ఉంటుంది కదా. ఒకవేళ మీరు నా ఛానల్లో సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైనా, నా ఛానల్ని ఫాలో అయిన వాళ్ళు కానీ ఎవరైనా క్లియర్గా తెలుసుకోవాలంటే స్కిప్ చేయకుండా చూడండి, ఓకేనా? మనం ఇప్పుడు వీడియోలోకి వెళ్దాము. నేను ఒక బుక్ పెన్, మీరు కూడా ఒక బుక్ పెన్ అనేది తీసుకోండి. అంటే ఈ రోజు నుంచి మన కటింగ్ అనేది స్టార్ట్ అవుతుంది కాబట్టి నేను ఈరోజు బిగినర్స్ అయితే కనుక కుట్లు అనేది స్ట్రైట్గా వేయడానికి, అంటే మిషన్ పైన ఈజీగా, అంటే ఇప్పుడు ఈరోజు కటింగ్, నెక్స్ట్ డే ఇదే ఇప్పుడు ఏదైతే కటింగ్ చేసిందో దాన్ని స్టిచ్చింగ్ అనేది ఉంటుంది కాబట్టి బుక్ పెన్ అనేది క్లియర్గా, ఎందుకంటే మీరు బుక్ మెన్షన్ ఇంతకు ముందు ఎందుకు బుక్ పెట్టలేదు అని అంటే అది నాలెడ్జ్ అండి. ఎందుకంటే దానికి రాసుకోవడానికి ఏముండదు, ఇది మెజర్మెంట్స్తో పాటు కాబట్టి ఏ టైంలో ఇది బుక్ అనేది మనకు యూజ్ అవుతుంది అనేది ఒక రికార్డ్ లాగా మీరు మెయింటైన్ చేసుకున్నారనుకోండి, ఎప్పుడైనా కానివ్వండి ఈ ఛానల్లో మీరు వచ్చి చూసినా చూడకపోయినా కానీ బుక్ అనేది మీ ఎంబడి ఉంటుంది కాబట్టి బుక్లో చూసుకుంటే మీకు మెజర్మెంట్స్ అనేవి ఎప్పటికీ మీ దగ్గర ఉంటాయి కదా. అందు గురించి అని బుక్ అనేది మెన్షన్ చేయండి, ఓకేనా? బుక్ పెన్ అనేది దగ్గర పెట్టుకోండి. ఇప్పుడు నేను ఇక్కడ రాసుకుంటూ మీకు చెప్తా. సారీ పెట్టుకోవటం, సారీ పెట్టికోటు ఇది ఎందుకు తీసుకున్నానంటే స్ట్రైట్గా ఇప్పుడు బిగినర్స్కి అయితే మనకి ఫోల్డింగ్ చేసుకుంటూ స్టిచ్చింగ్ చేయాలంటే కొంచెం ఇబ్బంది ఉంటుంది కాబట్టి స్ట్రైట్గా కుట్లు వేసుకోవడానికి ఈజీగా ఉంటుంది, మీకు ప్రాక్టీస్ చేసినట్టు ఉంటుంది, అన్ని రకాలుగా అవైలబుల్గా ఉంటుంది కదా అని చెప్పి ఫస్ట్ స్టార్టింగ్ అంటే కుట్లకి ఈజీగా కొంచెం పెద్ద కుట్టు పెట్టుకోవడానికైనా చిన్న కుట్టు పెట్టుకోవడానికైనా స్టిచ్చింగ్ అనేది స్ట్రైట్ కుట్లు వస్తుంటాయి కాబట్టి మెల్లమెల్లగా మెల్లమెల్లగా అనేది రన్ చేసుకుంటూ ఉంటే మీకు ఈజీగా ఉంటుందని చెప్పేసి సారీ పెట్టుకోవటం అనేది తీసుకున్నానండి. డైరెక్ట్ కూడా మనం బ్లౌజ్ అనేది కటింగ్ చేసి చూపించవచ్చు, కానీ బిగినర్స్కి అయితే చాలా ఇబ్బంది అవుతుంది కాబట్టి సారీ పెట్టుకోటు తీసుకున్నాను. దీనికి కావాల్సిన కొలతలు ఫస్ట్ నడుము లూజు నడుము లూజు అంటే వేస్ట్ లూజు, ఓకేనా? ఇలా రాసుకోండి. నెక్స్ట్ లెంత్ అంటే హైట్, అంటే మనకి నడుము దగ్గర నుంచి కిందికి మీరు ఎంతవరకు అయితే లెంత్ ఉంచుకోవాలనుకుంటున్నారో అంత లెంత్. ఇవి మనకు కావాల్సినవి రెండేనండి. ఈ రెండు ఒకవేళ కస్టమర్ తీసుకొచ్చి ఇచ్చిండ్రు అనుకోండి, ఎంత ఇచ్చిండ్రు క్లాత్ నడుము లూజ్కి అడ్జస్ట్ అయ్యేలాగా మనకి ఎన్ని ప్లేట్లు వస్తాయి, ప్లేట్లు అది ఇది అని అంటే ఇప్పుడు మీకు చూపిస్తూ ఉంటే అర్థమవుతుందండి. మనకు కావాల్సింది నడుము లూజు, లెంత్, ఇవి రెండు కొలతలు అనేది ఇలా రాసుకోండి. మీకు క్లియర్గా చూపిస్తున్నా చూడండి. సారీ పెట్టుకోవటాన్ని రాసుకోండి. మీరు ఇంగ్లీష్లో పర్ఫెక్ట్గా ఉన్న వాళ్ళు మీరు ఇంగ్లీష్లో రాసుకోండి. నాకు ఇంగ్లీష్ సరిగా రాదు కాబట్టి తెలుగులోనే రాస్తున్నానండి. నడుము లూజు అనేది పెట్టుకొని ఇక్కడ అంటే మీకు అర్థమయ్యే విధంగా వేస్ట్ లూజ్ అని చెప్తున్నాను. ఇక్కడ నడుము లూజ్ ఎంత ఉందో అంత మనకి ఇక్కడ వచ్చినప్పుడు అంటే మీ నడుము లూజ్ ఎంత అవుతుందో దానికి తగ్గట్టుగా వేసుకోండి. దాదాపుగా ప్రతి సారీ పెట్టుకోటికి మనకి ప్లేట్లు అనండి, ఇప్పుడు మనం ఎన్ని పీసెస్ వస్తాయి ఆ పీసెస్ని బట్టి మనం నడుము అంటే దాదాపుగా large size, medium size, small size అనేటివి మూడు ఉంటాయి కదా. దాంట్లో అంటే మనం నార్మల్గా మీడియం సైజు అనేది చూపిస్తున్నాను నేను. దాంట్లో ఎందుకంటే కొంచెం నడుము లూజ్ ఎక్కువ ఉన్న వాళ్ళు ఇంకొక ఏమంటారు ఇంకొక పీస్ ఎక్కువ పడుతుంది, దానికి అంతే అండి. అడ్జస్ట్మెంట్ చేయడం అంటే యాడ్ చేయడం అనేది అంతే. స్మాల్ లార్జ్ ఇట్లా అని కాకుండా మనం ఓన్లీ సారీ పెట్టుకోటి నడుము లూజ్ తీసుకోండి, లెంత్ అనేది తీసుకోండి, ఓకేనా? ఇప్పుడు తర్వాత మనం తీసుకోవాల్సింది ఫస్ట్ క్లాత్ ఎంత ఇచ్చిండ్రో ఫస్ట్ కత్తెర కూడా దగ్గర పెట్టుకోండి. ఇక్కడ మనకి కస్టమర్ ఎంత క్లాత్ తీసుకొచ్చుకున్నారు, మీ దగ్గర ఒకవేళ పాతది కాటన్ సారీ ఉన్నా కానీ కాటన్ సారీ తీసుకోండి, ఎందుకంటే మీకు కుట్టడానికి ఈజీగా ఉంటుంది. దానికి కొంచెం గంజేసి పెట్టుకుంటే మీకు ఈజీగా అంటే కొంచెం పట్టుకోవడానికి గ్రిప్ అనేది దొరికేదాకా, ఓకేనా? ఇది 2.5 మీటర్ అవుతుందండి. అంటే నార్మల్గా దీన్ని మార్క్ చేసి చూపిస్తా మీకు. మార్కింగ్ అనేది ఎలా వేసుకోవాలి, ఎలా కటింగ్ చేసుకోవాలి అనేది దీనిపైన మార్కింగ్ చేసి వేరే చిన్న క్లాత్ పైన నాకు సారీ పెట్టుకోటి స్టిచ్చింగ్ చేయమని ఏం రాలేదండి, కాకపోతే మీకు చూపించడం కొరకి ఇలా క్లాత్ని మనం ఎంత అవుతుందో 2.5 మీటర్ ఉంది. ఫోల్డింగ్ అనేది డబల్ ఫోల్డ్ చేసుకోండి. అంటే ఫస్ట్ ఒక 2 మడతలు మలుచుకున్న తర్వాత దాన్ని ఇంకో మడత కింద కూడా మలుచుకోండి, 4 మడతలుగా. ఇలా స్ట్రైట్గా క్లాత్ అనేది పరుచుకోండి. ఐరన్ బాక్స్ ఉంటే ఐరన్ చేసి పెట్టుకోండి క్లాత్ని. దీన్ని ఇప్పుడు ఎన్ని పీసెస్ ఉన్నాయో చూడండి, ఎన్ని మడతల కింద వచ్చింది క్లాత్ అనేది చూడండి. 1 2 3 4, 4 మడతలుగా వచ్చింది. దీన్ని ఇంకొక మడత కూడా వేసుకోవచ్చు, అంటే మనకి ఈజీగా అవుతుంది. ఇలా ఇప్పుడు ఒకవేళ ఈ ఎన్ని పీసెస్ అనేటివి ఇప్పుడు 2.5 మీటర్ ఉందనుకోండి, లేదు మన దగ్గర పెద్ద పన్నా ఉంది, ఒక 10-15 సారీ పెట్టుకోట్లు కుట్టాలి అన్నప్పుడు మనకి ఎన్ని మడతలుగా అవైలబుల్గా ఉంటుందో ఇట్లా చూడండి ఒకసారి. 1 2 3 4 5 6 7 8, 8 మడతల కిందనైతే ఉంది. ఇప్పుడు మనకి ఎంతో కొంత నడుము లూజ్ కావాలి, అంతేనా? నేను సారీ పెట్టుకోటు కూడా చూపిస్తా చూడండి. చూడండి, ఇది సారీ పెట్టుకోటు. దీని నడుము లూజ్ ఎంత ఉందో ఒకసారి చెక్ చేద్దాం. ఇలా ఫస్ట్ ఇక్కడ మనకి ఎంత ఉందో చూసుకోండి ఒకసారి. 23 ఇంచులు వచ్చింది. 23 ఇంచులు ఇది 2 మడతలుగా ఉంది. అంటే మొత్తం టోటల్గా మనకి 23ని డబల్ చేయండి, ఇలా చూసుకోవాలి. 46 ఇంచులు ఉంది. ఓకేనా? 46 ఇంచులు ఉంది. 46 ఇంచుల్లో ఇప్పుడు ఒకసారి ఈ సారీ పెట్టుకోటిని చెక్ చేయండి, ఎన్ని పీసెస్ వచ్చినాయి. ఇది ఒక పీసు, దీని మధ్యలో జాయింట్ అనేది రాలేదు. ఇది ఓపెన్ పీసు, ఇదేమో సింగిల్ పీస్ అన్నట్టు. 2, ఇక్కడికి ఒకటి 3, 3 4, ఇది ఒకటి 5, 5 పీసెస్ అయితే ఉన్నాయి. ఇది సారీ పెట్టుకోవటం. ఒకవేళ మనకి కొంతమందికి ఒక్కొక్క రకంగా ఒక్కొక్క ఇష్టం అయితే ఉంటుందండి. అయితే ఏంటంటే ఇప్పుడు ఇది 5 పీసులతోనే మనకు సారీ పెట్టుకోవటం అనేది కరెక్ట్గా ఉంది. దీని లెంత్ కూడా ఒకసారి చూడండి. ఈ పట్టీ కాకుండా పట్టీ అనేది ఇప్పుడు ఇక్కడ ఉంది కదా, ఈ పట్టీ తీసేసుకొని మనకి ఇక్కడ పైన కుట్టు కోసం కూడా ఒక హాఫ్ ఇంచ్ అనేది ఇలా పట్టుకోవాలి. ఓకేనా? ఇలా ఒక హాఫ్ ఇంచ్ అనేది పైన పట్టుకొని క్లాత్ మనకి లెంత్ ఎంత ఉందో చూడండి. 37 ఇంచెస్ ఉంది. అంటే మనకు ఫోల్డింగ్ తోటి 38 అట్లా తీసుకోవాలి. ఓకేనా? మనం దీన్ని డబుల్ ఫోల్డింగ్ చిన్నగా ఫోల్డ్ చేసి మలుస్తాం కదా అట్లా. అంటే మనకి టోటల్ లెంత్ 38. ఈ కింది పాటు ఈ పైన మనకు వచ్చిన పట్టి 2 ఇంచెస్. అంటే 38కి ప్లస్ 2 యాడ్ చేస్తే మనకి ఎంత వస్తే 40 ఇంచెస్ వస్తుంది. 40 ఇంచెస్లో మనకి 1 ఇంచ్ ఇక్కడ కింద ఫోల్డింగ్ కోసం పోతే 37 వస్తుంది. ఓకేనా? 37 అంటే ఈ 2 ఇంచెస్తో కలిపితే మనకి టోటల్ లెంత్ 39 ఇంచెస్ వస్తుంది. ఓకేనా?
ఇప్పుడు మనం ఇంతకు ముందు అనుకున్నది ఎంత ఉందండి, ఇక్కడ 8 ఫోల్డింగ్స్ అయితే పెట్టినాం కదా. ఈ 8 ఫోల్డింగ్స్ దగ్గర మనకు టోటల్గా నడుము లూజ్ ఎంత ఉంది, 46 ఉంది అంతే కదా. టోటల్గా 46, లెంత్ ఏమో 39 ఉంది, ఏంది ప్లస్ 2 ఇంచెస్తో కలిపి. ఓకేనా, మనకి 39 ఇంచెస్ ఉంది. అంటే మనకు నడుము లూజు 46 వచ్చింది కదా. ఈ 46ని మనకు 8 ఫోల్డింగ్స్ పైన ఉన్నది క్లాత్ కాబట్టి బై 8 చేయండి. 8 చేస్తే ఎంత, 5.2 5.25 అంటే 5.25 ఇంచులు వస్తుంది. మీరు ఇలానే సేమ్ యాజ్ టీజ్గా ఇలా మార్కింగ్ చేసుకోండి. 5.25, 5.25కి ఇంకో 1 ఇంచు ఎక్స్ట్రా యాడ్ చేయాలి. ఇది ఎందుకు అని అంటే మనకి కుట్ల కోసము. ఓకేనా, ఇక్కడ కుట్లు అనేటివి వేస్తామంటే ఇటు సైడ్ జాయింట్ ఇటు సైడ్ జాయింట్ వస్తుంది కాబట్టి మన కుట్ల కోసము వేసుకోవాల్సి వస్తుంది. ఇక్కడ ఇటు సైడ్ ఎంత ఉందో చూడండి ఒకసారి. ఇక్కడ కూడా 6.25 ఇంచులు వచ్చింది. అయితే స్ట్రైట్గా వస్తుంది. స్ట్రైట్గా కాకుండా ఇప్పుడు మనకి 8 ఫోల్డింగ్స్ మీద క్లాత్ ఉంది కాబట్టి మనకి ఎన్ని పీసెస్ కావాలి, 5 పీసెసే కావాలి. క్లాత్ అడ్జస్ట్మెంట్ అనేది మనకి 2.5 క్లాత్ ఉంది. క్లాత్కి తగ్గట్టుగా మనకు నడుము లూజ్ అనేది కరెక్ట్గా మ్యాచ్ కావాలి కాబట్టి ఇప్పుడు మనము తీసుకున్న కొలత ప్రకారంగా తీసుకుంటే 46 ఇంచెస్ నడుము లూజ్ దగ్గర కరెక్ట్గా రావాలి అని అంటే మనకి ఎన్ని పీసెస్ వస్తాయి చూడండి. ఇది ఒకటి క్లోజ్ ఉంది కాబట్టి ఇదొకటి, ఇవి 2, 3, దీంట్లో 2 వస్తాయి, 5 పీసెస్. అంటే ఈ ఒక్క పీస్ తోటే మనకి కటింగ్ చేసేసుకుంటే ఒకసారి పెట్టుకోవటం అవుతుంది అంతే కదా. అయితే ఇట్లా మనము మెజర్మెంట్ అనేది తీసుకొని ఇలా పక్కన పెట్టుకున్న తర్వాత ఇక్కడి నుంచి మళ్ళీ ఇటు సైడ్ ఎంత ఉందో చూసుకోవాలి. ఓకేనా, ఇక్కడ నుంచి ఇక్కడికి కూడా చూస్తే కరెక్ట్గా 6.25 ఇంచులు ఉంది. అంటే మనకి క్రాస్ పట్టీలు అనేవి క్రాస్గా కంపల్సరీగా రావాలి కదా. అయితే ఈ వచ్చిన దాంట్లో సగానికి తీసుకోండి. ఎంత ఉంది ఇది, 6.25 ఇంచులు ఉంది కదా. 6.25లకు కొంచెం ఎక్కువ. ఇక్కడికి దీనికి సగానికి తీసుకోండి. ఇలా సగానికి తీసుకుంటే మనకి ఎంత వచ్చిందో ఒకసారి చెక్ చేయండి. 3.25 ఇంచులు వచ్చింది. ఓకేనా, 3.25 ఇంచులని. ఇప్పుడు ఎన్ని పీసెస్ అన్నట్టు ఇక్కడ సైడు మనకు ఐదు పీసులు వస్తాయి, అక్కడ 5 పీసులు వస్తాయి, అంతేనా? అంటే ఇది ఒక ఫ్రంట్ పార్ట్ అనుకోండి, అదొకటి బ్యాక్ పార్ట్ అనుకోండి. ఒకవేళ మనకి నడుము లూజ్ కంటే ఎక్కువ వచ్చింది అనుకోండి కొలత ప్రకారం, ఇప్పుడు మనం తీసుకున్న కొలత కరెక్ట్ కాదు అన్నప్పుడు ఈ ఒక్క పీస్ తీసేస్తే మనకి మెజర్మెంట్ అనేది పర్ఫెక్ట్గా వచ్చింది, తీసేయచ్చు. ఓకేనా? అది కూడా చెప్తున్నానండి, ఎందుకనంటే తర్వాత మీకు ఎటువంటి ప్రాబ్లం రాకుండా నడుము లూజుకు తగ్గట్టుగా మన క్లాత్ అనేది అడ్జస్ట్మెంట్ చేసుకోవడానికి మనం మెజర్మెంట్ తీసుకున్న తర్వాత ఇట్లాంటిది ఇంకా 2-3 పీసులు ఉన్నాయనుకోండి, ఈ ఎక్స్ట్రా ఏదైతే తీసిన పీస్ పక్కకెట్టినామో ఆ పీసులు అనేటివి జాయిన్ చేసేసుకుంటే ఒక సారీ పెట్టుకోట అవుతుంది. ఓకేనా? బెనిఫిట్ ఈ సారీ పెట్టుకోట్లో ఉన్న బెనిఫిట్ ఏంటంటే ఒకవేళ మనకు మెజర్మెంట్ కరెక్ట్గా చేయడం రాకపోయినా కూడా ఎక్కువ వస్తే ఒక పీస్ తీసేసుకోవచ్చు. ఓకేనా? తక్కువ రావడం అనేది ఏమి ఉండదండి, ఎందుకంటే ఇక్కడ మనకి 5 పీసెస్ వస్తాయి. ఇంకో చివర ఇప్పుడు ఈ చివరనైతే మనం ఎంత తీసుకున్నాం మెజర్మెంట్ ఒకసారి ఐడెంటిఫై చేసుకోండి. క్లాత్ 3.5 పైన సారీ 3.25 ఇంచులు అయితే వచ్చింది. 3.25 ఇంచులు సేమ్ యాజ్టీజ్గా ఇక్కడ మనం 8 ఫోల్డింగ్ పైన పెట్టినాం కదా క్లాత్ని, సేమ్ ఇక్కడికి మనం ఇక్కడనైతే మెజర్మెంట్ తీసుకున్నాం. దీనికి ఈక్వల్గా కాకుండా ఇలా కాకుండా ఇక్కడ సైడ్ తీసుకోవాలి. ఓకేనా? ఇక్కడ 3.25 ఇంచులు అయితే తీసుకోవాలి. అక్కడ ఎంత తీసుకున్నామో యాజ్టీజ్గా ఇక్కడ కూడా 3.25 ఇంచులు తీసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఈ మార్కింగ్ని ఇలా క్రాస్గా లైన్ గీసుకొని ఇక్కడ స్ట్రైట్గా లైన్ గీసుకోవాలి. చూపిస్తా చూడండి. ఇలా అక్కడ మార్కింగ్కి ఇలా క్రాస్గా మార్కింగ్ చేసుకుంటే మనకు పర్ఫెక్ట్ మెజర్మెంట్ అయితే వస్తుంది. ఇది ఎక్కువ తక్కువైనా కానీ సరే అని ఎందుకు చెప్తున్నాను అంటే ఎక్కువ వస్తే పీసెస్ అనేవి పక్కకు పెట్టుకోవచ్చు అని ఎందుకు చెప్తున్నాను అంటే మీరు బిగినర్స్ కనుక దీంతో ఈ కటింగ్ అనేది మీకు ఈజీగా ఒక్కటే కటింగ్ ఒక్కసారి కత్తెర పెట్టి ఎలా కట్ చేసినామంటే ఇది పర్ఫెక్ట్గా మీకు క్రాస్ కటింగ్ అనేది వస్తుందండి. చూడండి ఒకసారి క్లియర్గా చూపిస్తా. ఇలా ఒకే ఒక మార్కింగ్, ఒకే ఒక కత్తెర. ఓకేనా? ఇంతే, దీన్ని కటింగ్ చేసేసుకుంటే సరిపోతుందండి. క్రాస్ కటింగ్ లంగా అంటారు, సారీ పెట్టుకోట్ అంటారు. చూడండి ఇక్కడ మీకు ఐడియా వస్తుంటుంది. అక్కడ ఇక్కడనేమో గ్యాప్ ఎక్కువ వస్తుంది, పోను పోను అక్కడ మనకి చూస్తే తక్కువ కనిపిస్తుంది. చూసిండ్రా?
అక్కడ తక్కువ ఉంది, ఇటు సైడ్ మళ్ళీ ఎక్కువ ఉంది. అంటే ఇక్కడ ఎంతైతే ఎక్కువ ఉందో అక్కడ కూడా సేమ్ యాస్టీజ్గా ఉంటుంది. మళ్ళీ ఇక్కడికి రాను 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 ఇక్కడ తగ్గుతుంది. ఓకేనా? ఈ పీసెస్ ఆ పీసెస్ అనేటి జాయింటింగ్ అనేది కరెక్ట్గా చేసుకోవాలి. ఓకేనా? ఈ కటింగ్ తోటి నేను ఇంకొక చిన్న పీస్ అనేది కటింగ్ చేసి చూపిస్తాను అండి మీకు. మీకు ఈజీగా ఉంటుంది. రికార్డులో మీకు మీరు అవసరం అనుకుంటే పిన్ పంచ్ తోటి పిన్ చేసుకోండి, లేదంటే మాత్రం గమ్ పెట్టి అతికించుకోండి. తర్వాత ఎప్పటికైనా మీకు యూజ్ అయ్యే విధంగా ఉంటుంది. బాక్స్ లాగా ఉన్న క్లాత్ అంటే మనం ఒక 2 మీటర్స్ లేదంటే అలా తీసేసుకొని ఇది 2 మీటర్స్ క్లాత్ అనుకోండి. ఇలా మీకు ఎన్ని మడతలు వేయడానికి వీలుగా ఉంటుందో అన్ని మడతలుగా వేసుకోండి. ఇక్కడ ఇప్పుడు ఏదైతే మనం తీసుకున్న మెజర్మెంట్ ఉందో అలా, అంటే ఇప్పుడు నేను ఇక్కడ చిన్నగా చిన్నగా చూపిస్తున్నా కాబట్టి హాఫ్ ఇంచు తీసుకున్నా, మళ్ళీ సేమ్ యాస్టీస్గా మీకు ఈజీగా అర్థం కావడం కొరకు ఇది ఇటు హాఫ్ ఇంచు సేమ్ మళ్ళీ దీన్ని ఇలా ఈ చివర ఈ చివర అన్నట్టు మనం చిన్నగా మార్కింగ్ చేసుకోవాలి. ఓకేనా? ఇప్పుడు దీన్ని కటింగ్ చేసి చూపిస్తా. సేమ్ ఇంతే అండి, ఇలా. ఓకేనా? ఇప్పుడు ఇది ఏవైతే పీసెస్ వచ్చినాయో మనకి దీంట్లో ఏం లేదండి, బ్రహ్మ విద్య ఏం లేదు. కాకపోతే కొంచెం టెక్నిక్తోనే ఆలోచన చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇంతకుముందు చూపించిన దగ్గర నేను 8 పీసెస్ అంటే 8 ఫోల్డింగ్స్ పెట్టినా, ఇలా 4 ఫోల్డింగ్స్ పెట్టి మనం కటింగ్ చేసుకున్నా కానీ పర్ఫెక్ట్గా వస్తుంది. చూడండి, సారీ పెట్టుకోట్లాగా మోడల్ ఉందా లేదా, ఇలా మీరు ఇదే క్లాత్ని ఎన్ని పీసెస్ జాయింట్ చేస్తున్నారు అనేది కూడా మీరు ఇందులో రికార్డులో రాసుకోవడం మీరు మెన్షన్ చేసుకుంటే మీకు పర్ఫెక్ట్గా తర్వాత ఎప్పుడైనా మీ పిల్లలు చూసినా చిన్న పిల్లలు చదువుకొని కటింగ్ చేసుకునే విధంగా మీరు రికార్డ్ అనేది మెన్షన్ చేసుకోండి. ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మనం చూపించిన కటింగ్ వీడియో మీకు పూర్తిగా వివరంగా అర్థమవుతుందని అనుకుంటున్నాను. బిగినర్స్కి కాబట్టి ఇంత వివరంగా చెప్పినండి. కరెక్ట్గా మళ్ళీ మెజర్మెంటు మీకు పర్ఫెక్ట్గా అంటే నార్మల్గా టూకీగా మీకు ఇలా ఉంటుంది అని కొంచెం చూపించడం కొరకి సాదా సీదాగా అంటే పర్ఫెక్ట్ మెజర్మెంట్ లేకపోయినా కానీ ఇలా ఉంటుందని చూపించిన, కాకపోతే పర్ఫెక్ట్ మెజర్మెంట్తో ఇంకొక సారీ పెట్టుకోట్ కటింగ్ అనేది మీకు ఖచ్చితంగా మళ్ళీ మీకు ఇది అర్థం కాలేదు అంటే ఖచ్చితంగా షేర్ చేస్తాను. మీరు కామెంట్స్ రూపంలో తెలపండి మీకు ఎటువంటి వీడియో కావాలి అనేది. అంటే నేను పెట్టుకున్న ప్రాసెస్ ప్రకారం మీకు వెళ్తానండి. కాకపోతే ఈ 30 డేస్ క్లాస్ అనేది కంప్లీట్గా అయిన తర్వాతనే నెక్స్ట్ మీరేం అడిగిన దానికి అంటే మీరు అడిగిన వాటికి దీంట్లోనే మీకు మెసేజ్ రూపంలో లేదంటే వీడియో రూపంలో ఖచ్చితంగా షేర్ చేస్తాను. కాకపోతే మీరు అర్థమవుతుందా లేదా అనేది నాకు ఎట్లా తెలవాలి, అందు గురించి అని చెప్పేసి కామెంట్స్ రూపంలో తెలపండి. నేను ఇప్పుడు పెట్టిన వీడియో మీకు మీ ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్ కానీ ఇంకెవరికైనా యూజ్ అవుతుందంటే షేర్ చేయండి, లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నన్ను ఎప్పుడు ఇలానే సపోర్ట్ చేస్తుండండి. నేను మీకు ఇట్లాంటి మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తూనే ఉంటానండి. ఓకే అండి, thank you మరి. Thank you for watching.